Hi friends, welcome to my channel. All friends, good morning friends. అలాగే ఈ వీడియోలో నాసిక్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా నాసిక్ మార్కెట్ టమాటో ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ నాసిక్ మార్కెట్లో ఇరవై కిలోల బాక్సులు ఫ్రెండ్స్. అలాగే ఈరోజు వచ్చింది అలాగే ఈరోజు వచ్చిందను పద్దెనిమిదో తారీఖున ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నాసిక్ మార్కెట్లో ఇరవై కిలోల బాక్సు ఎంత ధరలు ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచాయి ఫ్రెండ్స్ నాసిక్ మార్కెట్లో. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట యాభై నుంచి మూడు వందలు అయితే టాప్ ధరలో నిలిచాయి ఫ్రెండ్స్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక మూడు వందల నుంచి నాలుగు వందలు అయితే టాప్ ధర నిలిచాయి friends. Nashik market top and top ఇరవై కిలోల బాక్సు నాలుగు వందలు అయితే టాప్ ధరలో నిలిచింది ఈరోజు నాసిక్ మార్కెట్లో. చూశారు కదా ఫ్రెండ్స్, టమోటా ధరలు ఎలా ఉన్నాయనేది. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.